Good morning friends. ఈరోజు AIG hospitals హైదరాబాద్లో నెఫ్రాలజిస్ట్గా పనిచేస్తున్న డాక్టర్ రేఖా గారు భీమవరం వచ్చిన సందర్భంగా వారిని అభినందించడం జరిగింది. రీసెంట్గా వారు కిడ్నీ సంబంధించిన వ్యాధిగ్రస్తుడైన ఒక వ్యక్తికి అతని యొక్క వ్యాధిని పరిశోధించి అతనికి ఎటువంటి ఆపరేషన్ లేకుండా మరి ట్రీట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఆ యొక్క ప్రాసెస్ని, ఆ థీసిస్ని ఫ్రాంటియర్స్ ఇన్ నెఫ్రాలజీ బుక్లో ప్రచురించడానికి పంపించటం, వారు దాన్ని యాక్సెప్ట్ చేసి ప్రచురించడం జరిగింది. ఇండియా నుంచి మొట్టమొదటిసారిగా ఆ బుక్లో ప్రచురించిన థీసిస్ మరి డాక్టర్ రేఖా గారిది. ఈ సందర్భంగా వారు భీమవరం వాస్తవ్యులు అవటం, వారిని అభినందించడానికి మరి మా MORNING COFFEE CLUB సభ్యులందరూ వెళ్ళి వారిని అభినందించడం జరిగింది. Thank you.
Good morning everybody అండి. నేను డాక్టర్ రేఖ, నెఫ్రాలజిస్టు, AIG హాస్పిటల్స్లో చేస్తున్నాను. మా దగ్గర ఒక రేర్ కేసు వచ్చిందనమాట. ఒక 30 year old male patient. తనకి కిడ్నీ ప్రాబ్లము ఎప్పటి నుండో ఉంది. ఒక 2-3 ఇయర్స్ నుండి కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళి మళ్ళీ రికవర్ అవుతూ ఉన్నారు. సో దాని కాజ్ ఏంటో ఎవరికి తెలియలేదు. సో ఆల్మోస్ట్ ఒక 5-6 నెఫ్రాలజిస్ట్ దగ్గర తిరిగి సొల్యూషన్ దొరక్క మా దగ్గరికి వచ్చారనమాట. సో ఆ కిడ్నీ ఫెయిల్యూర్ కూడా ఎప్పటికప్పుడే ఎక్సర్సైజ్ చేస్తే తనకి ప్రెసిపిటేట్ అవుతూ ఉంది. సో మేము కొంచెం ఫర్దర్గా వర్కప్ చేసి ఇది చాలా అన్నోన్ రేర్ కాజ్ అన్నట్టు డయాగ్నోస్ చేసాం అనమాట. సో అది యాక్చువల్గా ఇండియాలోనే ఇది second case, but genetic analysis అదంతా చేయడము మాది ఫస్ట్ కేసు అనమాట. సో దాని ద్వారా మాకు ఆ ప్రాబ్లం ఏంటో we could identify. అది ఒక రెప్యుటేటెడ్ జర్నల్లో పబ్లిష్ చేసాం అనమాట. సో అది దాని తరపున కాఫీ క్లబ్ వాళ్ళు వచ్చి ఇట్లా దాన్ని గుర్తించి ఇటు వచ్చినందుకు వెరీ వెరీ thanks అందరికీ, ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం అండి. ఇక్కడికి విచ్చేసిన MORNING COFFEE CLUB మెంబర్స్కి, ఇతర వాకర్స్కి, కారుమూరి పెరుమాళ్ గుప్తా గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శుభోదయం అండి. ఈ రోజున మనం ఇక్కడ మీట్ అవుతున్న కారణం కిడ్నీ కదా. డాక్టర్ రేఖ గారు కిడ్నీ స్పెషలిస్టు. వీరి దగ్గరికి ఒక పేషెంట్ వస్తే కిడ్నీ మార్పిడి లేకుండా, రీప్లేస్మెంట్ లేకుండా ట్రీట్మెంట్ చేసి ఆ సక్సెస్గా ముందుకెళ్ళారు. అది ప్రపంచ కిడ్నీ బులెటిన్లో డాక్టర్ రేఖ గారి గురించి ఫస్ట్ టైం ఇండియా నుంచి వారి గురించి రాసి ఆ ట్రీట్మెంట్ ఎలా సక్సెస్ అయిందో దాంట్లో వివరంగా సుమారు 12 పేజీలు ప్రింట్ చేసి, తర్వాత ఇది ప్రపంచ రికార్డుగా, మన ఇండియాలో రికార్డుగా గుర్తించబడిన వ్యక్తిగా మన భీమవరం ఆడపడుచు, భీమవరం ప్రముఖ వైశ్య జాతి రత్నం కారుమూరి సుబ్బారావు గారి మనవరాలు, కారుమూరి పెరుమాళ్ గుప్తా గారి కుమార్తె డాక్టర్ రేఖ గారు ఈ ఘన విజయం సాధించినందుకు భీమవరంలో ఉన్న మా MORNING COFFEE CLUB సభ్యులందరూ కలిపి డాక్టర్ రేఖ గారిని సత్కారం చేయాలని అనుకున్న వెంటనే వారు పెద్ద మనసు అంగీకరించినందుకు వారికి, డాక్టర్ పెరుమాళ్ గుప్తా గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వీరికి సత్కారం చేయవలసిందిగా మనం అనుకున్నాం.
MORNING COFFEE CLUB మిత్రులకి, భీమవరం పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు. అలాగే డాక్టర్ రేఖ గారికి మరి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఏ రంగంలోనైనా సరే మరి అది ఏదో చేస్తున్నాం అనేది కాకుండా ఇన్నోవేటివ్గా మనం చేయాలనేది ఒక తాపత్రయం ఎవరికైనా. అది అందరికీ సాధ్యం కాదు. ఎంతో సబ్జెక్ట్ ఉండాలి, దాని వెనక ఎంతో కృషి ఉండాలి. ఆ సబ్జెక్ట్ అంటే ఇందులో మరి డాక్టర్ రేఖ గారు నెఫ్రాలజిస్టు, అది చాలా టిపికల్ ఆర్గాన్. ఆ ఆర్గాన్కి సంబంధించింది ఏదైనా సరే జాగ్రత్తగా ఇన్నోవేటివ్గా వెళ్ళాలంటే కనుక వరల్డ్లోనే మరి ఎంతో పోటీ ఉంటుంది. మరి అటువంటి పోటీని అంటే ఏ విధంగా డీల్ చేయాలో దాని గురించి ఎంతో కృషి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆవిడ ఎంతో కృషి చేసి మరి ఈ ఘన విజయం సాధించి మా భీమవరం ఆడపడిచే కాదు, ఇండియాకే ఆవిడ తలమానికం. మరి అందుచేత ఆవిడకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
శుభోదయం. కారుమూరి వారి వంశంలో అన్ని కోహినూరు వజ్రాలే. ఏదో ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ కోహినూరు వజ్రాలే. మా రంజిత ఇంత ఘన విజయాన్ని సాధించడం మనందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఇది భీమవరం పట్టణానికే గర్వకారణంగా ఉంది. కానీ తాను కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఒక ప్రచారానికి అయితే ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ నుంచి ఉన్నది అంతే, కాముగా వాళ్ళు పని చేసుకోవడం వెళ్ళిపోవడం అంతే తప్పితే అంతకు మించి చేయరు. అలాగే మా ఉదయమాధవ్ ఉన్నాడు ఇక్కడ భీమవరంలో, రికార్డు పగల కొట్టేస్తున్నాడు, టాప్ స్పెషలిస్టు.
ఎప్పుడు చిరునవ్వుతూ ఉంటాడు.
అది అలసటే కనిపించదు.
నేను అలసట కనిపించదు అసలు, అంత సింపుల్గా ఉంటాడు. నేను కనపడ్డప్పుడల్లా కూడా ఒకటే అనేవాడు, నువ్వు డాక్టర్ కాకుండా యాక్టర్ అయితే బాగుండేది, మా అందరికీ కూడా సినీ ఫీల్డ్ కూడా పరిచయం చేద్దు అని చెప్పి వెళ్ళిపోదాం, అన్నీ చూద్దాం అని చెప్పి సరదాగా మా అల్లుడితో పాటు మేము సరదాగా మాట్లాడుకునేవాళ్ళం.
హైదరాబాద్ కూడా వెళ్ళిపోతుంది ఈ పాటి. ఓకే ఓకే.
అలాగా రంజిత వాళ్ళ హస్బెండ్ పాలడుగుల సురేష్ కుమార్ గారు ఆర్బీఐ గవర్నర్ ద్వారా సాఫ్ట్వేర్ రంగంలో విశిష్టమైన సేవలు అందిస్తున్నారని చెప్పి కొన్ని లక్షల రూపాయలు అవార్డుగా తీసుకున్నారు. ఆయన ఎంత సింపుల్ సిటీగా ఉంటారంటే అసలు ఈయనేనా ఆయన అన్నట్టు ఉంటాడు. ఒక కంపెనీకి సిఆర్ఓ అయ్యుండి చక్కని విధానాలతో ఏ ఫంక్షన్కి వచ్చినా ఆయన దొరకడం అంటే చాలా కష్టం. వస్తాడు, అరగంట ఉంటాడు, వెళ్ళిపోతాడు అంతే. మొన్న ఈ గృహప్రవేశానికి కూడా తను వస్తారేమో అని చెప్పి నేను చాలాసేపు ఎదురు చూశాను. ఎప్పుడు వచ్చారో వచ్చారో, బదిరీని అడిగితే వచ్చాడు, వెళ్ళిపోవడం కూడా అయిపోయింది అన్న. మరి తను సాధించిన విజయం అయితే మాత్రం చాలా పెద్దది. అందువల్ల ఇంకా ఎన్నో ఘన విజయాలు సాధించాలి మన డాక్టర్ ఎర్రప్రగడ గారి.
ఈ రోజున మా MORNING COFFEE CLUB తరఫున డాక్టర్ నిరంజన్ రేఖ అని పిలుస్తారు అందరూ, మేమైతే రంజని అని పిలుస్తాం. మరి ఆవిడ అమెరికాలో ఉంటూ మరి అక్కడ ప్రాక్టీస్ చేసుకునే ఆవిడ మరి మన భారతదేశానికి వచ్చి మన మాతృదేశానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి కేర్లో చేరడం జరిగింది. మరి అక్కడి నుంచి మరి నాగేశ్వర రెడ్డి గారి అభ్యర్థన మేరకు ఏఐజీకి రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఏఐజీలోనే వారి సేవలు కొనసాగిస్తున్నారు. ఆవిడ నెఫ్రాలజిస్టు. ఈ కిడ్నీకి సంబంధించిన వ్యాధుల్లో మరి ప్రతిదీ కూడా మనం ఆపరేషన్కి వెళ్ళవలసిన పరిస్థితి అక్కర్లేదు, మరి మనం దాని ట్రీట్మెంట్ ద్వారా కూడా చేయొచ్చు, దాన్ని చేసి నిరూపించవచ్చు అని చెప్పి ఒక పెక్యులర్ కేసుని మరి ఆవిడ టేకప్ చేసి మరి ఆవిడ అందులో సక్సెస్ అయ్యి మరి ఆ థీసిస్ అంతా కూడా మరి ఇంటర్నేషనల్గా పంపడం జరిగింది. వారి జర్నల్లో అది ప్రింట్ చేయడం జరిగింది. అది చాలా గర్వకారణం. మరి మా రేఖ మరి మా కారుమూరు వారి ఫ్యామిలీకి, అలాగే భీమవరానికి, మా స్టేట్కి, అలాగే ఇప్పుడు ఈ ప్రజెంట్ ఇండియా కూడా మంచి పేరు తీసుకొచ్చిందని చెప్పి నేను చాలా ఆనందపడుతున్నాను. ఒక సభ్యుడిగా, కుటుంబ సభ్యుడిగా నేను గర్వపడుతున్నాను. Thank you very much.
మరి డాక్టర్ రేఖా గారు ఏఐజిలో నెఫ్రాలజిస్ట్గా చేస్తూ మరి ఒక కేసుని స్టడీ చేసి ఒక వినూత్నమైన పద్ధతిలో ట్రీట్మెంట్ చేసి థీసిస్ సమర్పించడం, ఆ థీసిస్ వరల్డ్ బుక్ అయిన ఫ్రాంటియర్స్ ఇన్ నెఫ్రాలజీ బుక్లో ఆ థీసిస్ ప్రచురించడం జరిగింది. అది ఇండియా నుంచి మొట్టమొదటిసారిగా నెఫ్రాలజీలో మరి డాక్టర్ రేఖా గారి పేరు ఆ థీసిస్ ప్రచురించడం జరిగింది. వారికి మా భీమవరం MORNING COFFEE CLUB తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు మరిన్ని విజయాలు సాధించాలని, మా ఆర్యవైశ్యులకి, భీమవరానికి అందరికీ కూడా గర్వకారణంగా నిలవాలని కోరుకుంటున్నాం.